జై శ్రీరామ్. పలుకో.
పలుకా.
పలుకు స్వామి. జై శ్రీరామ్ అను. నీవంటే నీకు పుణ్యం, నేనంటే నాకు పుణ్యం. నేను జయరాం రెడ్డి, దాదోపల్లి నివాసి. ఇక్కడ మా మామ శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా అందరూ బంధువుల్లాగా ఉండేటువంటి బుజ్జోరపల్లి మన పునర్నివాసులు, వీళ్ళందరితో ఒక మాట మాట ముచ్చటిస్తున్నాను. అయితే ఈరోజు ఏం వారం? ఈరోజు శుక్రవారమా? సిగ్గుమానం లేదు నీకు. ఈ శుక్రవారం ప్రొద్దున్న శ్రీనివాసరెడ్డి మొఖం చూసినా నవ్విస్తున్నాడు. ఏదో విధంగా మాట చెప్పి నాలుగు మంచి మాటలు మాట్లాడుకుందాం అనుకుంటున్నాం. ఏమంటే మన జీవితాల గురించి. ప్రొద్దునే నిద్రలేస్తే ఏం చేస్తున్నాడు? నోట్లో పుల్లేస్తాడే కానీ దేవుడిని తలుచుకోడు. నేను కనపడితే జై శ్రీరామ్ చెప్తే చెప్తాడు. అదేవిధంగా ఏం పేరు నీ పేరయ్యా?
శ్రీను.
శ్రీను. ఇంటి పేరు?
బొక్సం. బొక్సం శ్రీనివాస్.
బొక్కసం. ఇంటి పేరు చెడగొడితేట బొక్తం కాదు, బొక్కసం. మన ఇంటి పేరయ్యా?
కొమ్మ.
కొమ్మ సుబ్బరాయుడు.
సుబ్బరాయుడు.
నీ పేరు నాయనా?
కొమ్మ వెంకటరమణ.
కొమ్మ వెంకటరమణ. నందలూరు శ్రీనివాసరెడ్డి. నాయనా? బుర్రా?
సోర్ల.
సోర్ల. బుర్రా వాళ్ళు అనుకుంటారు.
పుల్లయ్య.
సోర్ల పుల్లయ్య.
పుల్లయ్య.
మేము ఇంతమందితో ఒక మాట మంచి కార్యక్రమం మొదలు పెడుతున్నాం. అందరూ ఒకసారి జై శ్రీరామ్ చెప్పుకుందామా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై చెప్పు, సిగ్గులే, రోజు చెప్తున్నా. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి అబ్బా, పుణ్యాత్ములయ్యా మీరు.
జై. జై. జై.
ఎందుకంటే నిద్ర లేచిన నిజంగా చూడు, మనం నిద్ర లేచిన నుంచి చెడ్డ పనులే చేస్తూ ఉంటాం తెలియక. తెలిసి చేయకూడదు అనుకుంటాము, తెలియక చేస్తాం. మనం నడిచినప్పుడు కాళ్ళ కింద ఏమో పడతాయి, చచ్చిపోతాయి, అది కూడా పాపమే. ఇటువంటి జీవరాశుల్లో నుంచి మనం బయటకు వచ్చాం. ఎట్లా? బాగా విన్నాయినా? ఇటువంటి జీవరాశుల్లోంచి అన్నీ అయిపోయిన తర్వాత మానవ జన్మ దొరికింది. ఈ మానవ జన్మ చాలా గొప్పది. అందులో హిందువుల్లో పుట్టాం. ప్రపంచానికే గురువు ఎవరు? హిందువులు. ఎలా? మన భారతదేశం, మనది ఇండియా కాదు, భారతదేశము. ఎక్కడ అడిగినా ఏ ఊరు, ఎక్కడ ఏ ఊరు అంటే మేము భారతదేశము. భారతదేశము అంటే భరతుడు అనే ఒక మహానుభావుడు పరిపాలన చేశాడు. ఆయన పేరు శాశ్వతంగా నిలబడింది భారతదేశము అని. ప్రపంచానికే గురువు అంట మన భారతదేశం. ఇక్కడి నుంచే పోయిన వాళ్ళే అన్ని దేశాల్లో వ్యాపార మూలకంగా పూర్వం ఎన్నో లక్షల సంవత్సరాల నాడు పోయి మన మతం అనేది పెట్టుకున్నారంటే ఈ భారతదేశానికి ఎంత మంచో పేరు ఎట్లా వచ్చిందంటే మనం కొలిచే దేవుళ్ళు. ప్రపంచంలో నువ్వు ఎక్కడ లోడినా, మట్టిలో లోడినా మన దేవుళ్ళే కనపడతారు. సముద్రంలో కూడా ఏం శిలలు దొరికినా మన దేవుళ్ళే కనపడతారు. ప్రపంచంలో ఇది ఒకటే ఉండింది మొదట్లో, తర్వాత కొన్ని ఆవిర్భవించాయి. అలాంటి భారతదేశాన్ని ఉత్త భారతదేశం కదా మంది, పవిత్ర భారతదేశం అంటాం. పవిత్ర భారతదేశం అంటే పతివ్రతలు బతికిన దేశం. పతివ్రతలు ఉన్నారు మన దేశంలో. పతివ్రత అంటే ఒక భర్తతో కాపురం చేసి భర్త దైవంగా భావించేవాళ్ళు ఆడవాళ్ళు. అటువంటి మన హిందుత్వంని పవిత్ర భారతదేశంలో.